Hi viewers, నేను మీ ప్రవళిక. ప్రస్తుతం మనము Sri Jagathswapna Realtors వారి spanesta విల్లా ప్రాజెక్ట్ దగ్గర ఉన్నామండి. ఇది bacharam దగ్గర లొకేట్ అయి ఉందండి. సో ఇది మనకు ORR exit 10 దగ్గర ఉన్నటువంటి తారామతిపేట్, అలాగే ORR exit number 9 Ghatkesar ORRకి just మధ్యలో వాకబుల్ డిస్టెన్స్లోనే ఉందండి మనకు spanesta విల్లా ప్రాజెక్ట్. సో ఇందులో ఒక్కసారి మనము అన్ని amenities and facilities, location highlights అన్నీ కూడా ఒకసారి లోపలికి వెళ్తూ వెళ్తూ మనము తెలుసుకుందాము. అంతకన్నా ముందు మనము ఒక్కసారి ఇక్కడ ఈ లొకేషన్ హైలైట్స్ చూస్తున్నట్టయితే మన spanesta విల్లాకి దగ్గరలోనే మనకు లక్ష్మీ నరసింహస్వామి టెంపుల్ కూడా ఉంది. అలాగే అసలు రోడ్ చూసారా, దగ్గరే ఉందండి. మనకు సికింద్రాబాద్ కోటి నుండి బస్సెస్ కూడా bacharamకి వస్తూ ఉంటాయి. సో బస్సెస్ కనెక్టివిటీ కూడా ఉన్నాయి. ఈ spanesta వెంచర్కి అసలు సరౌండింగ్ మొత్తం చూసుకున్నట్టయితే ఆ వైపు ఈ వైపు అన్ని వైపులా ORR మీకు కనిపిస్తూ ఉంటుంది. ఎటువైపు నుండి వచ్చినా సరే కానీ రోడ్ కనెక్టివిటీ ఉన్న ఏరియా మన spanesta విల్లా ప్రాజెక్ట్ అనమాట. సో మనం లోపలికి వెళ్ళి చూసే ముందు ఇంకొక విషయం కూడా నేను చెప్పాలి అనుకుంటున్నాను. ఏంటి అంటే ఇందులో అపార్ట్మెంట్ తీసుకునే ప్రైస్లోనే మీకు ఒక విల్లాని ప్రొవైడ్ చేస్తున్నారు అని. సో జస్ట్ ఒక 7100 SFTకి మీకు ఇక్కడ విల్లాని మీరు ఓన్ చేసుకోవచ్చు. సో మీకు బ్యాంక్ లోన్ కూడా ఉంటుంది. 75% మీకు బ్యాంక్ లోన్ ఇస్తూ 25% మీరు పే చేస్తే విల్లాని ఓన్ చేసుకోవచ్చు. ఇందులో క్లబ్ హౌస్ ఉంది, ఇంకా వాకింగ్ జాగింగ్ ట్రాక్ కూడా ఉంది, ఇంకా చిల్డ్రన్ ప్లే ఏరియా ఉంది, క్లబ్ హౌస్ ఉంది. ఇంకా అసలు ఇందులో ఎమ్యూనిటీస్ ఇది లేదు అనేది లేదండి, ప్రతి ఒక్కటి కూడా మీకు ఇందులో మీరు ప్రొవైడ్ చేస్తున్నారు. సో ఒక్కసారి మనము లోపలికి వెళ్ళి ఇదంతా ఎంతవరకు నిజం అనేది మనం ఒకసారి వెళ్ళి చూసేద్దాము, మీకు కూడా ఒక ఐడియా వస్తుంది. సో ఇంత మంచి ప్రాజెక్ట్ని మీరు చూస్తున్నారు కదా, చూస్తున్నప్పుడు తీసుకోవాలి అనిపిస్తుంది కాబట్టి కంపల్సరీగా మీకు స్క్రీన్లో డీటెయిల్స్ ఉంటాయి, ఆ డీటెయిల్స్కి కాంటాక్ట్ అవ్వండి. అలాగే ఒకసారి వెంటనే ఇక్కడికి వచ్చి ఒకసారి సైట్ విజిట్ చేస్తే కూడా మీకు ఒక అవగాహన వస్తుంది కాబట్టి మీరు కూడా వచ్చి చూసేయండి. ఇప్పుడు ఈ spanesta విల్లా గురించి నేను ఒక్కదాన్ని వెళ్తే ఏం చెప్పగలుగుతాను, ఇక్కడ ఉన్నటువంటి డైరెక్టర్ వచ్చి మనకి ఎక్స్ప్లెయిన్ చేస్తే అసలు కరెక్ట్ ఏమున్నాయి ఏంటి అనేది మనకు అర్థమవుతుంది కదా. సో అందుకే మన JagathswapnaRealtors డైరెక్టర్ మేడం మన సునీత మ్యామ్ ఇక్కడే ఉన్నారు. Hello ma'am.
Hi ma'am.
So ఒక్కసారి మనము లోపలికి వెళ్ళి అసలు నేను చాలా విన్నాను, అసలు now and never offer అని, అసలు మామూలుగా కాదు, దిమ్మ తిరిగిపోయే ఆఫర్స్తో ఉన్నారు ఇక్కడ spanesta.
Okay. Okay.
So దాని గురించి తెలుసుకోవాలని, అలాగే చూస్తున్న వాళ్ళకు కూడా వ్యూవర్స్కి ఇక్కడ ఉన్న అసలు ఏముంది, ఇంత ఆఫర్ ఏంటి, అసలు జగత్ స్వప్న spanesta ఇదంతా ఘోరంగా సోషల్ మీడియా మొత్తం ఇలా వెళ్ళిపోతుంది, వాళ్ళకు క్లియర్ కట్గా నేను చూపించడానికి వచ్చేసాను.
డెఫినెట్‌గా. ఓకే.
ఒకసారి లోపలికి వెళ్ళి మనము దాని గురించి క్లియర్గా నాకు ఒకసారి ఎక్స్ప్లెయిన్ చేస్తారా?
డెఫినెట్‌గా. తప్పకుండానండి.
Yeah, done. So ఒకసారి వెళ్ళి చూసేద్దాం.
So enter అవగానే చూస్తున్నారు కదా, 40 ఫీట్ రోడ్తో ఎంత స్పేషియస్గా ఉందో. సో ఇంటర్నల్ రోడ్ కూడా ఎంత బాగా 40 ఫీట్ రోడ్తో తీశారు. నిజంగా చాలా బాగుంది మ్యామ్. వెంచర్ ఎంట్రన్సే ఇంత బాగా చూస్తుంటే లొకేషన్ అంతా గ్రీనరీగా, ఎటు చూసినా నేచర్కి చాలా దగ్గరగా అండ్ అన్ని ఎమ్యూనిటీస్తో ఉన్నటువంటి విల్లా అని చెప్పారు కదా. సో చాలా తెలుసుకోవాలని వచ్చేసాను. సో మొత్తానికి spanesta వెంచర్ ఇంత పెద్ద వెంచర్, అసలు 21 ఎకర్స్లో 219 విల్లాస్ని ప్రొవైడ్ చేస్తున్నారు. ఎలా ఉంది ఫీలింగ్?
నిజంగా చెప్పలేనండి. ఎంత హ్యాపీగా అంటే ఇలాంటి ప్రాజెక్ట్స్ చేయడం అనేది మాకు ఒక డ్రీమ్‌గా ఉండింది యాక్చువల్‌గా. ఈ 21 acres complete projects 200 above villas చేస్తున్నాం. ప్లస్ అందులో ఏందంటే ఒక లగ్జరీ ఎమ్యూనిటీస్ అన్నీ ఆల్ ఎమ్యూనిటీస్‌తో మనం ఇవన్నీ ప్రొవైడ్ చేయడం అనేది చాలా చాలా హ్యాపీగా ఉంది. ఎందుకంటే మేము చేసే కాన్సెప్ట్ ఏదైనా ఉంది అంటే ఆ సిటీకి నియర్ బై అనుకుంటాము. చాలా అంటే ప్రతి ఒక్క కస్టమర్ కూడా ఒక బడ్జెట్ అంటే వాళ్ళ బడ్జెట్‌లో కొనాలి అంతేకాని కొనలేము అంటే ఆ బడ్జెట్ అందుకోలేము అనే ఫీలింగ్ ఆ కస్టమర్‌కి రాకూడదు అని మేము అంటే అది గుర్తుపెట్టుకొని ప్రతి ప్రాజెక్ట్ కూడా చేస్తుంటాము. అందువల్ల ఏందంటే చాలా చాలా హ్యాపీగా ఉంది. కస్టమర్ రివ్యూ కూడా చాలా బాగుంది. చాలా బుకింగ్స్ వచ్చాయి మనకి. ఎందుకంటే బడ్జెట్ వైస్ కావచ్చు, డెవలప్‌మెంట్ వైస్ కావచ్చు, ఇంకోటి కంపెనీ బ్యాక్‌గ్రౌండ్ కావచ్చు, కన్స్ట్రక్షన్ వైస్ కావచ్చు, ఇంకోటి ఏంటంటే ప్రామిసెస్ ఏదైతే ఉంటుందో అది పర్ఫెక్ట్‌గా ఉంటది. జగత్స్వప్న కంపెనీ అంటేనే ఇంకా పర్ఫెక్ట్ అన్నమాట.
సో మొత్తానికైతే 100% ట్రస్టబుల్ కంపెనీ మన Jagathswapna.
Yes. Yes.
Yes, of course. Yes ma'am. So ఇప్పుడు మీరు అన్నారు కదా అందరికీ అందుబాటులో అని చెప్పేసి.
Yes.
So ఇప్పుడు అందరికీ అందుబాటులో ఇంత మంచి విల్లాస్ని ప్రొవైడ్ చేస్తున్నారు. సో బ్యాంక్ లోన్స్ ఇప్పిస్తున్నారు, అన్నీ బాగున్నాయి. మరి దీంట్లో క్వాలిటీ వైజ్ ఏమైనా కాంప్రమైజ్ అయ్యే అవకాశం ఉందా? అంటే ఇంత మంచి అమ్యూనిటీస్తో మీరు ఇస్తున్నారు కదా.
Yes. మీరు అడిగిన దానికి నిజంగా నేను చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాను. ఎందుకంటే ప్రతి ఒక్కరికి కూడా అదే క్వశ్చన్ ఉంటుంది. అన్నీ బాగున్నాయి, మరి ఇవి కూడా ఉన్నాయనే కాన్సెప్ట్లో కాంప్రమైజ్ అనే క్వశ్చనే లేదండి. జగత్ స్వప్న అంటేనే ఇంకా నో కాంప్రమైజ్. ఇంకా ఆ వర్డ్ అనేది దీనికి పెట్టింది పేరు. ఇది ఇక్కడ కాదు, మన హైదరాబాద్లో కాదు, ప్రపంచవ్యాప్తంగా కూడా, అంటే ప్రపంచవ్యాప్తంగా కూడా చాలామందికి ఈ వితౌట్ సైట్ విజిట్ ఇక్కడ బుకింగ్ అవుతాయి. వితౌట్ సైట్ విజిట్ ఇక్కడ కన్స్ట్రక్షన్ జరుగుతుంటది. వాళ్ళు వచ్చి చూడాల్సిన అవసరం లేదు. ఒక కస్టమర్ తీసుకుంటే తను రాకపోయినా కూడా తన ఒక ఫ్యామిలీ మెంబర్ కంటే ఎక్కువ బాధ్యత తీసుకొని మేము వాళ్ళ విల్లాని ఏదైతే ఉంటుందో అది 100% ఫుల్ఫిల్గా మాది అనుకొని ఆ విధంగా మేము అనేది కన్స్ట్రక్షన్ చేస్తుంటాము. ప్రతిదీ కూడా దగ్గరుండి చూసుకుంటాము. ఎవరు కూడా మేము ఇది చూడలేదు, చూడకుండా ఎలా కొనగలుగుతాం అనే కాన్సెప్ట్ ఎవరికి వద్దు. ఏదైనా చూడకుండా కొనగలిగే కంపెనీ ఏదైనా ఉందంటే అది ఓన్లీ జగత్ స్వప్న అనే చెప్తాను.
ఇప్పుడు ఈ విల్లాలో మీరు ఇప్పుడు చెప్పినట్టుగా అసలు ఎన్ని విల్లాస్ క్లోజ్ అయ్యాయి?
ఆల్మోస్ట్ ఈ ప్రాజెక్టు 21 ఏకర్స్లో 200 అబోవ్ విల్లాస్ చేసాము. ఆల్మోస్ట్ 70 to 75% almost close అయిపోయింది. ఇప్పుడు మనం ఏవైతే ఉన్నాయో జస్ట్ లిమిటెడ్ విల్లాస్ మాత్రమే ఉన్నాయి మనకి ఇక్కడ. దానికోసం మనం ఏంటంటే ఒక ఆఫర్ అనేది పెట్టాము. ఎవరైతే ఇప్పుడు వచ్చి త్వరగా బుక్ చేసుకోండి, తక్కువ బడ్జెట్లో, అంటే కోటి రూపాయలు అనేది ఒక మిడిల్ క్లాస్ అంటే ఒక ప్రతి ఒక్కరి కల, అరే మేము ఒక విల్లా కొనాలి, అసలు మేము కొనలేము, మా వల్ల కాదు అనే వాళ్ళకు కూడా ఇది ఒక ఛాలెంజ్ అనమాట. జగత్స్వప్న అనేది మీరు కోటి రూపాయలు అపార్ట్మెంట్లో ఒక అపార్ట్మెంట్ కాస్ట్లో విల్లా పెట్టండి, ఇండిపెండెంట్ హౌస్, మీకు అప్రిషియేషన్ అనేది డబల్ అవుతుంది. కాబట్టి మీరు ఇక్కడే పెట్టుబడి పెట్టాలి అని ఒక గట్టిగా ఏదైనా చెప్పగలిగే కంపెనీ ఉందంటే అది శ్రీ జగత్స్వప్న అని నేను చెప్తాను. అది అనమాట. ఇంకోటి దీంతో పాటు ఏంటంటే ఇక్కడ బ్యాంక్ లోన్స్ కూడా అవైలబుల్ ఉన్నాయి. టోటల్ వైట్ కాబట్టి చాలా ఈజీ వే ఉంటుంది. ఆల్ బ్యాంక్స్తో పాటు ఎస్బీఐ బ్యాంక్ కూడా మనకు లోన్ ఇస్తుంది. అంటే 100% ఇంకా మీరు ఏంటిది జగత్స్వప్న అని ఆలోచించుకోవచ్చు.
సో మీరు చెప్పిన దాని ప్రకారం ఇందులో ఎందుకు మేము ఇన్వెస్ట్ చేయాలి, ఇందులోనే ఎందుకు విల్లా తీసుకోవాలి అంటే ఇదే రీజన్ అంటారా?
ఎస్, డెఫినెట్గా. ఎందుకంటే ఒక కస్టమర్ చూడకుండా, సైట్ విజిట్ లేకుండా ఇక్కడ క్లోజింగ్స్ అవుతున్నాయి అంటే దాన్ని మనం ఎలా ఇమాజిన్ చేసుకోవచ్చు? అంటే ఆ ప్రాజెక్ట్ క్వాలిటీ ఏముంటుంది, ఆ కంపెనీ యొక్క బ్యాక్గ్రౌండ్ ఏముంటుంది, అంటే కంపెనీ ఏ విధంగా ఒక ల్యాండ్ని సెర్చ్ చేస్తుంది. ఒక ల్యాండ్ ఇక్కడ మేము తీసుకున్నాము అంటే ఒకటికి 100 సార్లు ఆలోచించి ఒక కస్టమర్ పాయింట్ ఆఫ్ వ్యూలో ఏంటంటే ప్రాపర్టీ వాల్యూని పెంచాలి. అది 100% అది జగత్ స్వప్నకే సాధ్యం. ప్రాపర్టీ వాల్యూ అనేది ఓన్లీ జగత్ స్వప్నకు మాత్రమే పెరుగుతుంది అని నేను అనుకుంటున్నాను. ఇది గట్టిగా నమ్ముతున్నాను. ఇంకో ఎందుకంటే ట్రస్టెడ్ కస్టమర్స్ ఉన్నారు. ఆల్రెడీ ప్రీవియస్ కస్టమర్స్ ఎవరైతే ఉన్నారో మన దగ్గర, వాళ్ళకి చాలా ప్రాపర్టీ వాల్యూ పెరిగింది. ప్రీవియస్ నుంచి చాలామంది మన దగ్గర వితౌట్ సైట్ విజిట్ లేకుండా మనకు బుకింగ్స్ అవుతాయి. వాళ్ళు కూడా మనకు చెప్తారు, ఇదేదో మనం అనుకోవడం కాదు, 100% ఇది ప్యూర్ పర్ఫెక్ట్ ప్రాజెక్ట్ అని చెప్తాను.
Yes, complete white transaction and ట్రాన్స్పరెంట్గా, yes, trustable.
Yes, 100% sure.
నిజంగా మేడం, అసలు ఎక్కడ వెంచర్లో చూసినా సరే పార్క్ అనగానే నార్మల్గా పార్క్ ఒక ప్లేస్ ఇచ్చేస్తారు, అట్లా ప్లే ఏరియా ఏదన్నా ఇచ్చేస్తారు. కాకపోతే మన ఈ spanesta వెంచర్లో నిజంగా ఇంత బాగా అసలు పార్క్ క్రియేట్ చేశారు. అందులోనూ మధ్యలో మన బుద్ధ స్టాచ్యూని, ఇంత పెద్ద స్టాచ్యూని అరేంజ్ చేశారు.
Yeah, yes, దాంతోపాటు సైట్కి చుట్టూ కూడా జాగింగ్ ట్రాక్ ఇచ్చాము.
అసలు గ్రీనరీ.
అంటే కంప్లీట్ సైట్ మీకు సరౌండింగ్లో కూడా అది కనబడుతుంది బుద్ధ స్టాచ్యూతో పాటు.
యా.
ఇంకోటి కింద మెడిటేషన్ కూడా చేసుకోవచ్చు ప్రతి ఒక్కరు కూడా.
ఎస్, చాలా మందికి చాలా ఇప్పుడు కావాల్సిందే అది peace of mind. So meditation కావాలి అన్నా కానీ ఎంత బాగా ఇక్కడ విల్లా తీసుకున్న వాళ్ళు హ్యాపీగా వచ్చి ఇక్కడికి వచ్చి కాసేపు కూర్చున్నా రిలాక్స్ అయిపోవచ్చు. అంత బాగా ఉంది నిజంగా. ఎక్కడ చూసినా గ్రీనరీ, గ్రీనరీ, గ్రీనరీ.
ఇంకోటి ఏంటంటే మనం ఇక్కడ నిలబడితే జస్ట్ అవుటర్ రింగ్ రోడ్ మనకి ఎదురుగా కనిపిస్తుంది, వెహికల్స్ కూడా కనిపిస్తున్నాయి.
అవును.
ఎంత హాయిగా ఉంటుంది అంటే ఈవినింగ్ టైంలో అయితే లైటింగ్స్ అసలు బ్యూటిఫుల్ అండి. అవుటర్ రింగ్ రోడ్ మనం ఆ ఆనందాన్ని ఆస్వాదించవచ్చు.
యా, నిజంగా మ్యామ్ చాలా బాగుంది. సో పార్క్ చూసుకున్నట్టయితే చూస్తున్నారు కదా, ఇంత బాగా ఉంది. అసలు ఎటువైపు చూసినా గ్రీనరీ, గ్రీనరీ, గ్రీనరీ. మళ్ళీ ఇంకా మేడం చెప్పినట్టు వాకింగ్, జాగింగ్ ట్రాక్ కూడా ఉంది మీరు చూస్తున్నట్టయితే. అలాగే ఈ పార్క్కి ఆనుకొనే మనకు క్లబ్ హౌస్ కూడా ఇచ్చారండి. సో దాన్ని కూడా ఒకసారి చూసేద్దాము. క్లబ్ హౌస్కి వచ్చేసి మీకు ఎలాంటి అమ్యూనిటీస్ ఉన్నాయి అంటే స్కై వ్యూ స్విమ్మింగ్ పూల్ ఉందండి. స్కై వ్యూ తోటి మంచి స్విమ్మింగ్ పూల్ని ఇచ్చారు. అలాగే కిడ్స్కి కూడా సపరేట్ స్విమ్మింగ్ పూల్ని ఇచ్చారు. ఇంకా చూసుకున్నట్టయితే ఇండోర్ గేమ్స్ కూడా అందులో ఉన్నాయి. అలాగే మినీ థియేటర్ కూడా ఉంది క్లబ్ హౌస్లో. ఇలా చాలా ఎమ్యూనిటీస్ ఉన్నాయండి. అసలు ఇప్పుడు ఆ క్లబ్ హౌస్ ప్లస్ ఈ పార్క్, ఈ కాంబినేషన్ అనేది చాలా బాగుంది మేడం నిజంగా. అంటే క్లబ్ హౌస్ పక్కకి మనకు పార్క్ ఇలా ఉండడం వల్ల
ఎందుకంటే ప్రతి ఒక్కరు క్లబ్ హౌస్కి వచ్చిన వాళ్ళు ఏంటంటే కాసేపు రిలాక్సేషన్ అయ్యి పక్కనే జస్ట్ ఇలా వాక్ చేసి ఇలా అక్కడ కూర్చోవచ్చు. వాళ్ళు ఏంటంటే కొంచెం హ్యాపీగా ఫీల్ అవుతారు. చిల్డ్రన్స్ కావచ్చు, పెద్దవాళ్ళు కావచ్చు, చిన్నవాళ్ళు కావచ్చు, అందరినీ దృష్టిలో పెట్టుకొని మనం ఏంటంటే కొంచెం పక్కన ఉంటే బాగుంటుంది అనే కాన్సెప్ట్లో అన్నీ, అంటే ఇది కావచ్చు, ఇక్కడ ఉన్న ప్రతి ఒక్క విషయాన్ని మనం గుర్తుపెట్టుకొని చేసాం. అందరినీ దృష్టిలో పెట్టుకొని చేసాం మనం.
యా సూపర్ మ్యామ్. ఇటువైపు ఒకవైపు వాకింగ్ జాగింగ్ ట్రాక్, ఒకవైపు క్లబ్ హౌస్, ఒకవైపు చూస్తే పార్క్. అసలు ఇక్కడికి వచ్చి ఇంకా ఈవినింగ్ ఎంచక్క ఫ్యామిలీ అంతా చిల్ అవ్వచ్చు, అంత బాగా ఉంది. సో నిజంగా చాలా బాగుంది మ్యామ్. సో ఇక్కడ విల్లా తీసుకున్న వాళ్ళైతే అసలు ఎలాంటి డౌట్ లేకుండా తీసుకోవచ్చు. ఇంత మంచి అమ్యూనిటీస్తో ప్రొవైడ్ చేస్తున్నారు మన spanesta జగత్స్వప్న వాళ్ళు. సో బ్యూటిఫుల్ నిజంగా మ్యామ్. రోడ్స్ కూడా ఎంత స్పేషియస్గా ఉన్నాయంటే 30-40 ఫీట్స్ అనుకుంటా కదా.
ఎస్,
సో 30-40 ఫీట్స్తో ఇంటర్నల్ రోడ్స్ ఉన్నాయి. అలాగే ఎలక్ట్రిసిటీ కూడా అండర్ గ్రౌండ్ అండి. అలాగే డ్రైనేజ్ కూడా అండర్ గ్రౌండే. ఆల్రెడీ ఇక్కడ వాటర్ ఫిట్టింగ్ మనకు కనిపిస్తుంది.
ఆల్మోస్ట్ మీకు ట్యాప్ ఆన్ చేస్తే కూడా వాటర్ వచ్చేస్తాయండి.
Yes, yeah, use చేసుకోవచ్చు.
almost ready to water అనమాట ప్రతి విల్లాలో కూడా.
సో ఇక్కడ చూస్తున్నాం మనము మొత్తానికైతే spanesta విల్లా ప్రాజెక్ట్లో ఇది మోడల్ విల్లా అండి. సో మనకు
ఒకటి అటువైపు వెస్ట్, ఇది వచ్చేసి ఈస్ట్ ఫేసింగ్ అనమాట మనకి.
ఓకే,
రెండు వైపులా కూడా మనం ఇది 190 స్క్వేర్ యార్డ్లో మనం ఇది ఏంటంటే ఒకటి 1500 SFTలో చేసాం ఇది.
ఓహో సూపర్. సో మొత్తానికైతే చూసారు కదా మోడల్ విల్లా ఇలా ఉంది స్పానిస్టాలో. సో ఇందులో నిజంగా మీరు ఎలా స్టార్టింగ్ ఎలా ఉంది అంటే 100 స్క్వేర్ యార్డ్స్తో మీ ఇష్టం, ఇంకా ఎంత SFT అయినా సరే తీసుకోవచ్చు. అలాంటి విల్లాస్ మనకి ఇక్కడ ప్రొవైడ్ చేస్తున్నారు. ట్రిప్లెక్స్ అండ్ డూప్లెక్స్ విల్లాస్ మనకు స్పానిస్టాలో అవైలబుల్లో ఉన్నాయి. సో ఇంత మంచి the best ప్రైస్కి ఇంత అమ్యూనిటీస్ ఉన్నటువంటి విల్లాస్, అసలు ఇంత లగ్జరియస్, ఇంత కంఫర్ట్, ఇన్ని క్లబ్ హౌస్, అలాగే వాకింగ్ జాగింగ్ ట్రాక్, ఇంకా మనం చూసుకున్నట్టయితే ఇంకా స్పోర్ట్స్ కూడా నెట్ ఉంది. అసలు ప్రతి ఒక్కటి కూడా ఉన్నాయి, అన్ని రకాల అమ్యూనిటీస్ ఉన్నాయి.
100%.
సో ఇంత మంచి విల్లా ఇంకా తీసుకోకపోతే ఇంకేం చేస్తారు మ్యామ్, కంపల్సరీ తీసుకోవాల్సిందే.
డెఫినెట్గా అండి. ప్రతి ఒక్కరు కూడా అచీవ్ అంటే ప్రతి నార్మల్ పీపుల్ కాదు, ప్రతి ఒక్కరు కూడా వచ్చి ఇక్కడ విల్లా కొనొచ్చు. అంటే చిన్న సైజు నుంచి కూడా పెద్ద సైజు వరకు కూడా మనం చేసాము. ఏంటంటే మనకు 100 స్క్వేర్ యార్డ్ నుంచి 500 స్క్వేర్ యార్డ్ వరకు కూడా అవైలబుల్లో ఉన్నాయి. ఆల్మోస్ట్
ఎస్, ఇంకా ఇంకొకటి ప్రైస్ కూడా 100 స్క్వేర్ యార్డ్ అని అంటే మీరు ఎంత అని కూడా అనుకోవచ్చు కదా, 1 CR అండి. 1 CR నుండే స్టార్టింగ్ ఉంది. సో మీరు ఎంత SFT మీరు కావాలి అనుకుంటే అంత ప్రైస్ పెరుగుతూ ఉంటుంది. సో ఇంత మంచి విల్లాని నిజంగా
ఫర్ SFT వచ్చేసి 7100 అండి. అంటే ఈ ఏరియాలో ఒక అపార్ట్మెంట్ కాస్ట్లో ఏదైతే ఉందో ఆ కాస్ట్లో మనం ఏంటంటే SFT for SFT లాగా విల్లాకి ఇస్తున్నాం మనం.
ఎస్, జస్ట్ 7100 SFTతోనే ఇంత మంచి విల్లాని మీరు గ్రాబ్ చేసుకోవచ్చు. సో చూసారు కదా, ఇలాంటి ఆర్చ్ అక్కడ కూడా కనిపిస్తుంది మీకు. ఇంత బాగా కింద చూస్తున్నారా, అసలు వాకింగ్ జాగింగ్ ట్రాక్ కూడా ఉంది ఇక్కడ. ఎంత పీస్ఫుల్గా ఇలాంటి నిజంగా నేచర్కి దగ్గరగా అన్నారు మ్యామ్. నిజంగా నాకు అది ఫీల్ అవుతున్నాను నేను ప్రజెంట్. ఎందుకంటే ఇంత మంచి ఈ ఎయిర్ దొరకడం, పొల్యూషన్ లేని ఎయిర్ మనకు సిటీ అసలు ఇంత దగ్గరలోనే ఇంత మంచి విల్లా ప్లాన్ చేయడం చాలా బాగుంది. ఇలా వాకింగ్ జాగింగ్ చేస్తూ కూడా ఇక్కడికి వచ్చి మంచిగా సేద తీరొచ్చు కూర్చొని కాసేపు. అలా చాలా బాగా మీరు అంటే కన్స్ట్రక్షన్ కూడా ప్రతి ఒక్కటి ప్రీ ప్లాన్డ్గా చేశారు.
ఇప్పుడు ఇక్కడ నిలబడ్డాం కదా, ఇంత రియల్గా మనకి ఇంత ఎండ ఉంది, అయినా కూడా ఎంత చల్లగా గాలి వస్తుంది, అసలు ఎంత హ్యాపీగా ఉంది.
యా,
రీజన్ అదే అనమాట. ఖచ్చితంగా ఇలాంటి జాగింగ్ ట్రాక్ అనేది ఉండాలి. ప్రతి కస్టమర్ లోపల అనేది పార్క్స్ అనేది మనం కంపల్సరీ కామన్ ఎమ్యూనిటీస్లో ఇస్తున్నాము. కాకపోతే అదనంగా ఆలోచించే వాళ్ళు అంటే ఒక కస్టమర్కి ఇంకా ఏం చేస్తే బాగుంటుంది, ఇంకా ఏం ఇస్తే బాగుంటుంది ఫెసిలిటీస్లో అంటే నేను ఇది చాలా బెస్ట్ అని చెప్తాను. కస్టమర్ కూడా చాలా హ్యాపీగా ఉన్నారు ఇది చూసిన ప్రతి కస్టమర్.
నిజంగా మ్యామ్ ఒకటి ట్రూగా చెప్పాలి అంటే ఇప్పుడు మేము షూట్ చేస్తున్న టైమింగ్ వచ్చేసి మిట్ట మధ్యాహ్నం 3-2 అట్లా అవుతుందండి. ఈ టైంలో షూట్ చేస్తున్నాము. అక్కడ మా కెమెరామ్యాన్స్ అయినా ఇక్కడ మేమైనా సరే ఇంత మంచి వెంచర్ ఉంది కాబట్టి మేము ఇంత బాగా ఇంతసేపు షూట్ చేయగలుగుతున్నాము. ఎందుకంటే ఒకవైపు ఎండ ఉన్నా సరే ఈ గాలి, వెదర్, ఇంత మంచి నేచర్లో ఉన్నటువంటి ఈ spanesta విల్లా అనేది చూస్తున్నారు కదా, ఇంత పీస్ఫుల్గా ఉంది, అసలు ఏం కూడా తెలియట్లేదు, అసలు చాలా బాగుంది నిజంగా మ్యామ్. ఫీల్ అవుతున్నాం దాన్ని అయితే మేము. వావ్, సో మొత్తానికైతే బాగుంది మ్యామ్. ఇంకా ఇందులో నార్మల్గా చూసుకున్నట్టయితే కామన్ ఏరియాస్లో సీసీ కెమెరాస్ కూడా ఉన్నాయి, పవర్ బ్యాకప్ కూడా ఉంది. ఇంకా చూస్తున్నట్టయితే 24/7 సెక్యూరిటీ కూడా ఉంది. సో అసలు ఇది లేదు ఇందులో అనేది లేనే లేదన్నమాట. అసలు చాలా బాగుంది. spanesta అంటే మన హైదరాబాద్ ORRకి ఇంత దగ్గరలో అసలు bacharamలో ఇంత మంచి విల్లాని మన జగత్ స్వప్న తీసుకురావడం అనేది ప్రతి ఒక్కరికి కూడా అదృష్టంగా చెప్పొచ్చు. నిజంగా మళ్ళీ ఇలాంటి ప్రాజెక్ట్ మీకు దొరుకుతుందా లేదా అనేది అసలు మేము చెప్పలేము. అంత మంచి ప్రాజెక్ట్ అండి ఇది. ఎందుకంటే అసలు తిరిగి చూస్తుంటే అసలు మనం హైదరాబాద్లోనే ఉన్నామా లేకపోతే సపరేట్ ఎక్కడైనా ఉన్నామా అనిపిస్తుంది. అన్ని రకాల అమ్యూనిటీస్ ఉన్నాయి, సూపర్ కంఫర్ట్ అండ్ లగ్జరీ తోటి. సో ఇంత మంచి విల్లాను ఎవరు మిస్ చేసుకుంటారు?
ఇంకోటి ఏంటంటే మనం ఇక్కడ కూర్చొని కూడా ఆ టెంపుల్ వ్యూ అనేది డైరెక్ట్‌గా సిట్టింగ్ అవుతూ ఈవినింగ్ టైంలో అయితే ఎంత హ్యాపీగా ఉంటదంటే, ఇక్కడ కాసేపు మనం ఎంత అలసిపోయినా కూడా మనం కూర్చొని హాయిగా ఆ ప్రకృతిని ఆస్వాదించొచ్చు అనే విధంగా మనకు చాలా బాగుంది.
యా, డైరెక్ట్గా యా వ్యూని కంపల్సరీ డెవోషనల్గా అందరూ కనెక్ట్ అవుతూ ఉంటారు. సో మనకు డెవోషనల్గా కూడా అసలు మన వెంచర్కి కంప్లీట్గా అసలు స్ట్రైట్గా అక్కడ కనిపిస్తున్నారు శ్రీ లక్ష్మీ నరసింహస్వామి టెంపుల్. సో అంత మంచి టెంపుల్ కూడా ఉంది మనకు దగ్గరలోనే, ఇలా వ్యూ అనేది. సో మంచి వ్యూ ఉంది. సో నిజంగా మ్యామ్ అసలు ఇందులో ఇది లేదు అని చెప్దామంటే లేదు, అందులో ఇంకా ఏముంటుంది మ్యామ్, అన్ని ఎమ్యూనిటీస్ ఉన్నాయి, అన్నీ ఉన్నాయి, చాలా బాగుంది. చూస్తున్నట్టయితే ఇంత పెద్ద అసలు 21 ఎకర్స్లో 219 విల్లాస్ని డూప్లెక్స్ అండ్ ట్రిప్లెక్స్ ప్రతి ఒక్కరు మధ్యతరగతి నుంచి అందరూ కూడా సరే తీసుకుని వారికి నచ్చిన విధంగా తీసుకునేలాగా విల్లాస్ని ఈ జగత్ స్వప్న రియల్టార్స్ వారు spanesta అనే ఒక అద్భుతమైన వెంచర్ని తీసుకురావడం చాలా బాగుంది.
మేము ఇంకా ముందు మరిన్ని మంచి మంచి ప్రాజెక్ట్స్ చేస్తూ ప్రతి ఒక్క కస్టమర్‌కి ఇంకో ఆనందాన్ని, ఇంకో అంటే ఇంకో ఇది ఈ కాన్సెప్ట్‌తో ఇంకా మించిన కాన్సెప్ట్‌తో మేము ఇంకా ఖచ్చితంగా ముందుకెళ్తాము. ప్రతి ఒక్క కస్టమర్‌కి కూడా ఇంకా ప్రతి ఒక్కరికి రీచ్ అయ్యే విధంగా ఇంకా మంచి మంచి ప్రాజెక్ట్స్ చేస్తామని తెలియజేస్తున్నాను.
Thank you ma'am. First ఈ ప్రాజెక్ట్కి మీకు congratulations and further ప్రాజెక్ట్స్కి all the very best.
Thank you so much. Thank you so much.
So నిజంగా చాలా బాగుందండి. ఎస్ మ్యామ్, ఇంకొక లాస్ట్ క్వశ్చన్ ఇంకా. సో అసలు ఈ వెంచర్కి spanesta అనే పేరు ఎందుకు పెట్టారు అసలు?
Spanesta అనే పేరు పెట్టడానికి ముఖ్యమైన ఉద్దేశం ఏంటంటే, ఒక గ్రీనరీతో అటాచ్‌మెంట్ అనేది ఉండాలి. అంటే ఒక హార్ట్ టచింగ్. అంటే ఒక ప్రతి ఒక్క పీపుల్‌కి ఏముంటదంటే, ఒక సిటీలో ఒక పొల్యూటెడ్ వాతావరణంలో మనం ఉన్నాం. అలా కాకుండా చాలా విసిగిపోయాం. ఆ ట్రాఫిక్‌తో గానీ, అక్కడున్న పొల్యూషన్‌తో గానీ, మనం ఏం చేయాలి, కొద్దిగా ఔట్‌స్కర్ట్ ఎళ్ళి ఒక మంచి ఒక పీస్‌ఫుల్ ఏరియాలో మనం ఏం చేయాలంటే ఇన్వెస్ట్‌మెంట్ చేయాలి అన్నప్పుడు, ఇది నేను ఇన్వెస్ట్‌మెంట్ అని చెప్పను. రెసిడెన్షియల్ కిందనే మనం తీసుకుంటాము. ఎప్పుడైనా ఇన్వెస్ట్‌మెంట్ అనేది జగత్ స్వప్న రియల్టర్స్ కంపెనీలో వెంచర్స్‌కి రావు. జగత్ స్వప్న రియల్టర్స్ కంపెనీలో ఉన్న వెంచర్స్ అన్నీ కూడా మీకు రెసిడెన్షియల్ లాగానే వస్తాయి. ఎందుకంటే ఆల్మోస్ట్ ఇది మనం bacharam విలేజ్ అనేది ఇప్పుడు మున్సిపాలిటీలో ఉంది.
ఎస్ మ్యామ్, ఇంకా ఏదైనా లాస్ట్గా చెప్పాలనుకుంటున్నారా? ఇంకా మన అప్కమింగ్ ప్రాజెక్ట్స్ ఏమైనా ఉన్నాయా? ఇంకా ఏదైనా చెప్పాలనుకుంటున్నారా? చెప్పేసి.
డెఫినెట్‌గా అండి. ఫస్ట్ నేను ప్రతి ఒక్కరికి చెప్పేది ఏందంటే, ప్రతి ఒక్క రూపాయి మీ రూపాయి అయినా, మా రూపాయి అయినా ఒకటే. ఒక రూపాయి పెట్టేటప్పుడు మనం ఒకటికి 100 సార్లు ఆలోచిస్తాము. ఎందుకంటే కోటి రూపాయలు అంటే ఒక మామూలు విషయం కాదు. ఆ కోటి రూపాయలు పెట్టేటప్పుడు మనం చాలా మంది దగ్గర సలహా తీసుకుంటాము. చాలా ఆలోచిస్తాము. ఒకటికి 4 వెంచర్లు చూసుకుంటాము. అన్నీ చూసుకుంటాము. చూసిన తర్వాత మనం పెడతాము. కానీ నేను చెప్పేది ఏంటి అంటే, జగత్ స్వప్న లాంటి కంపెనీలో ఇలాంటి spanesta అనే వెంచర్‌లో మీరు ఒక్కసారి చూడగానే ఇమ్మీడియేట్‌లీ డిసిజన్ తీసుకోవచ్చు. అలాంటి కంపెనీ అని నేను చెప్తాను. ఎందుకంటే ఈ రోజు ఉన్న ప్లాట్ గంటకి ఇక్కడ ఉండదు. సేల్ అయిపోతుంది. చాలా ఫాస్ట్ సేల్స్ ఇక్కడ ఉంటాయి. ఎందుకు అనేది నేను ఆల్రెడీ ముందు నుంచి చెప్తున్నాను. మీకు అర్థమైపోతుంది అనుకుంటున్నాను. కాబట్టి ఏందంటే చాలా లేట్ ప్రాసెస్ చేయకుండా మంచిగా అందరూ వచ్చి చాలా తొందరగా ఇక్కడ బుకింగ్స్ తీసుకోవాలని కోరుకుంటున్నాను.
యా మ్యామ్, అప్కమింగ్ ప్రాజెక్ట్స్ ఏమున్నాయి ఇంకా?
యాహ్! అండి. ఆల్మోస్ట్ ఈ ప్రాజెక్ట్ వచ్చేసి ఎండింగ్‌కి ఉంది. లిమిటెడ్ విల్లాసే ఉన్నాయి కాబట్టి నెక్స్ట్ 2 ప్రాజెక్ట్స్ మాకు ఆల్రెడీ కమింగ్ ప్రాజెక్ట్స్ లాంచింగ్కి రెడీ ఉన్నాయి. అందువల్ల ఏంటంటే నెక్స్ట్ ఇది ఏదేదో అయిపోయింది, ఇంకా మాకు క్లోజ్ అయింది అనే కాన్సెప్ట్ కాకుండా నెక్స్ట్ అదే మాకు ఉంటుందా లేదా జగత్స్వప్నాలో మళ్ళీ మేము కొనాలంటే ఇంకెంత వెయిట్ చేయాలనేది అలాంటి టెన్షన్ ఇంకా కస్టమర్స్కి ఏమీ లేదు. నెక్స్ట్ అనేది షార్ట్ టైంలోనే మనకి లాంచ్ అవుతుంది, అంతా కూడా రెడీ అవుతుంది. అందువల్ల ఏంటంటే ఎవరైతే ఇప్పుడు అవకాశం ఉందో ఇంకా మిగిలిన విల్లాస్ ఉన్నాయో వాటి కోసం తొందరగా వచ్చేసి త్వర త్వరగా బుక్ చేసుకోండి, ఈ ఆఫర్ని యూజ్ చేసుకోండి. ఎందుకంటే ఇలాంటి అవకాశం మళ్ళీ మళ్ళీ రాదని నేను అనుకుంటున్నాను. కన్స్ట్రక్షన్ ఆల్రెడీ స్టార్ట్ అయిపోయింది కాబట్టి ఇంకా ఇది ఆగేది అనేది ఉండదు. ఇంకా ఏమన్నా మీకు అదనంగా ఏమన్నా డీటెయిల్స్ కావాలి అంటే స్క్రీన్ పైన స్క్రోల్ అవుతున్న నెంబర్కి మీరు కాంటాక్ట్ అవ్వండి. 9676727921 నెంబర్కి నాకు కాల్ చేయండి. Thank you.
Okay, thank you ma'am, thank you so much. So
మీకు కూడా చాలా చాలా thank you.
thank you ma'am.
చాలా హ్యాపీగా ఉంది, ఎందుకంటే ప్రవళిక గారుతో ఇలాంటి డిస్కషన్ అనేది నేను చేద్దామని చాలా రోజుల నుంచి అనుకుంటున్నాను. బట్ ఇలాంటి అవకాశం వచ్చింది, ఎందుకంటే ఇలాంటి ప్రాజెక్ట్లో ప్రవళిక గారు నేను కలిసి చేస్తున్నాము. చాలా చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాను. Thank you so much.
Thank you ma'am, thank you so much. So విన్నారు కదా మన సునీత మ్యామ్ చెప్పిందంతా కూడా. ఎస్, ఇప్పటి వరకు కూడా మన స్పానిస్టా విల్లా వెంచర్ అంతా కూడా చూశారు కదా. ఇంత మంచి అవకాశం నిజంగా నెవర్ బిఫోర్ నెవర్ ఆఫ్టర్ అండి. ఎందుకు అనంటే మీరు ఈ లొకేషన్కి చుట్టుపక్కల చూసుకున్నట్టయితే ఎటువైపు నుంచైనా కనెక్టివిటీ ఉన్న ఏరియా ఇది, ప్రైమ్ లొకేషన్లో ఉంది. అలాగే మీకు టెంపుల్ అయినా సరే దగ్గరే ఉంది, బస్ యాక్సెస్ అయినా ఉంది. సో మీరు ఎడ్యుకేషనల్ ఇన్స్టిట్యూట్స్ కూడా ఉన్నాయి, IT కూడా ఉంది. అసలు మీరు ఇది లేదు అన్నదే లేదండి, ప్రతి ఒక్కటి కూడా యాక్సెస్ ఉన్న వెంచర్ మన స్పానిస్టా విల్లా వెంచర్. సో ఇందులో మీరు ఒక అపార్ట్మెంట్ తీసుకునే రేంజ్లో మీకు ఒక విల్లా వచ్చేస్తుంది అన్ని రకాల అమ్యూనిటీస్తో. అంటే అసలు మళ్ళీ ఆలోచించాల్సిన విషయం ఉందా? సో ఇంకా ఆలస్యం చేయకుండా వెంటనే ఇంత మంచి అవకాశాన్ని గ్రాబ్ చేసుకుంటారు అనుకుంటున్నాను. ఆల్మోస్ట్ 70% వరకు ఫిల్ అయిపోయాయి, క్లోజ్ అయిపోయాయి, జస్ట్ 30% మాత్రమే ఉన్నాయి. సో మీరు ఈ విల్లాస్ని అస్సలు మిస్ చేసుకోకండి, ఎందుకంటే మళ్ళీ ఇలాంటి అవకాశం రాకపోవచ్చు. సో ఈ విల్లాని మీరు గ్రాబ్ చేయాలి అనుకుంటే కనుక స్క్రీన్ పై కనిపిస్తున్న నెంబర్స్కి కాంటాక్ట్ అయిపోండి. Thank you.